ఆగస్ట్ 24, 2025 ఆదివారం. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తాను ఏమన్నది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో దిగుమతులు పెద్దగా మార్పు అయితే లేదు, కొంచెం అటు ఇటుగా వచ్చినాయి మన అనంతపూర్ మార్కెట్కి వచ్చేసి. కొంచెం నేటితో పోల్చుకుంటే 490 నిన్న జీటీఎం మండీలో సూపర్ టాప్ ఉంటే ఈరోజు 540 రూపాయలు సూపర్ టాప్. నేటితో పోల్చుకుంటే ఒక 50 రూపాయలు టాప్ రేట్ మాత్రం పెరిగింది ఈ మండీలో మాత్రం. రిమైనింగ్ మండీలో ఏం రేట్లు ఉంటాయని నాకైతే ఐడియా లేదు. నిన్నైతే మార్కెట్ అయితే చాలా చాలా స్లోగా జరిగింది అనంతపురం మార్కెట్ వచ్చేసి. సో మరి ఒక్క రోజులోనే ఇంత డౌన్ అవుతుంది అనుకోండి నిన్న వచ్చేసి. సో మళ్ళీ ఈరోజు కొంచెం పర్లేదు, మరి నిన్నంతలా లేకుండా అట్లీస్ట్ ఒక 50 రూపాయలు నేడుతో పోల్చుకుంటే పర్లేదు ఈరోజు అనంతపురం మార్కెట్. రిమైనింగ్ మండీల్లో 500కు మించి వెళ్ళిందా అంటే అది మనకైతే ఐడియా లేదు. కేవలం జీటీఎం అంటే గోల్డెన్ టమోటో మండి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే 540 రూపాయలు. క్లాస్ ఐటాలన్నీ 430 ఇంకా 430, 440, 50, 60, 70, 500 రూపాయలు. అక్కడక్కడ మాత్రం 520, 540 రూపాయలు. As of now super top in Anantapur tomato market 540 rupees. अभी तक 540 रुपए तक चल रहा है अभी అనంతపురం టమాటో మార్కెట్ में. ఇది ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్. వెలంపాట్లు అయితే సేమ్ టు సేమ్ నేట్లాగే ఉన్నాయి, కాకపోతే నేటితో పోల్చుకుంటే జీటీఎం మండీలో వచ్చేసి టాప్ రేట్ మాత్రం పెరిగింది. నేట్లాగే ఉంది, కాకపోతే నేటితో పోల్చుకుని టాప్ రేట్ మాత్రం పెరిగింది. నిన్న 490 సూపర్ టాప్, ఈరోజు 540 రూపాయలు సూపర్ టాప్. ఇది ఇన్ఫర్మేషన్ మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి. మీకేమన్నా నేను చెప్పే తెలుగు అర్థం కాకపోతే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి బుక్ చేసుకో అంటే మీరు కాల్ చేయొచ్చు. ఎస్పెషలీ అనంతపూర్కి సంబంధించి ఎవరన్నా ఈ తక్షణ టపాకా అలాగే నందక బోరం కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే ఎదురు చూడాల్సిన అవసరం లేదు. పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవచ్చు. మీరు ఏం ప్రోడక్ట్స్ కావాలనుకున్నా టపాకాకు సంబంధించి కావాలనుకో అలాగే తక్షణ కావాలనుకున్నా కూడా పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేయొచ్చు. ఎస్పెషల్లీ అనంతపూర్, ధర్మవరం, కళ్యాణదుర్గం, ముదిగుబ్బ ఈ ఏరియాలకు సంబంధించి ఎవరికైనా తక్షణ నందక బోరం అలాగే ప్యాపిలి కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవచ్చు.